Hi, welcome to Delicious Recipes by Sushma. ఈరోజు కారపు వంకాయ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా స్పైసీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు ఒక్కసారి ట్రై చేస్తే మీ వీక్లీ మెనూలో ఈ రెసిపీ కూడా ఒకటైపోతుందండి. ఒక్కసారి చేసుకుంటే ఎవ్రీ వీక్ చేసుకోవాలనిపించే కర్రీ. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. దీనికి నేను ఏడు వంకాయలు తీసుకున్నానండి. లేత బాగా లేతగా ఉండేవి తీసుకోండి. ఇలా పర్పుల్ కలర్ ఇవైనా పర్లేదు, లేదా మీకు గ్రీన్ కలర్ దొరికితే అవైనా ఓకే. అండ్ దీనికి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒకసారి తొక్కలు అవి ఏమన్నా ఉంటే తీసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వాటర్లో సోక్ చేసి పెట్టుకోండి. సో ఇందుకోసంగా మళ్ళీ two and half tablespoon పచ్చి శనగపప్పు, ఇది కూడా ఒకసారి వాష్ వాష్ చేసుకొని ఇది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో నానబెట్టేసుకోండి. సో ముందుగా దీనికి మసాలా పొడి ఒకటి ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసంగా ప్యాన్లో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఎండుమిరపకాయలు ఒక పదిహేను నుంచి ఇరవై వరకు తీసుకున్నానండి. సో మీ మిరపకాయల కారం బట్టి మీరు ఇవి అడ్జస్ట్ చేసుకోండి. సో ఇది కారపు వంకాయ కాబట్టి మిరపకాయలు ఎక్కువ పడతాయి. సో ఇది ఆయిల్లో బాగా పెలపెల అనేదాకా వేపుకొని అండ్ హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇవి కూడా ఒకసారి బాగా వేపేసుకోండి. అండ్ దీనికి ఎండు కొబ్బరి హాఫ్ కప్పు. సో ఈ త్రీ ఈ మూడే అండి ఇంగ్రీడియంట్స్ ఈ పౌడర్కి. సో ఈ ఎండు కొబ్బరి వేసుకున్నాక వన్ మినిట్ అలా వేపేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోండి. సో ఇది మనం చల్లారాక గ్రైండ్ చేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని, మీరు ఇది మరీ కోర్సుగా కాకుండా కొంచెం స్లైట్ కోర్సుగా ఉండేటట్టు, కొంచెం కోర్సుగా ఉండేటట్టుగా పొడి వేసుకోండి ఇలాగా. సో ఇంకా మనం మెయిన్ కర్రీలోకి వెళ్ళిపోదామండి. దీనికి two and half tablespoon oil వేసేసుకొని, ఆయిల్ కాగాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అండ్ కొంచెం కరివేపాకు. సో ఇవి ఒకసారి వేపేసుకోండి. అండ్ మనం వంకాయలు తీసుకున్నాం కదండి, అవి ఏమన్నా పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకొని ఇలా ప్లస్ షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకున్నప్పుడే అన్నీ చెక్ చేసుకోండి, మంచి వంకాయలు ఏవో తీసుకొని. సో అది ఆయిల్లో ఒకసారి వేసేసుకోండి. సో ఇది ఆయిల్లో మొత్తం అటు ఇటు బాగా ఫ్రై చేసి ఆ వంకాయలు బాగా ఉడికేస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ముందే చింతపండు నీళ్ళు వేసేస్తే మీకు పులుపుకి వంకాయలు సరిగ్గా ఉడకవు. సో ఆయిల్లో ఒకసారి వేపుకోండి. ఇలా మూత పెట్టేసి ఒక వన్ మినిట్కి మళ్ళీ మూత తెరిచి ఇంకోవైపు అలా తిప్పుకుంటూ మళ్ళీ వేపుకోండి. అలా మధ్య మధ్యలో కొంచెం వంకాయలు మనకి మెత్తబడేదాకా ఇలా మూత పెడుతూ తీస్తూ కొద్దిగా వేపుకోండి. ఇప్పుడు చూసారా కొంచెం వేగాయి కదా. సో ఇంకోవైపుకి అలా తిప్పుకుంటూ సో మీరు వంకాయలు చూసుకుంటూ ఉండండి. సో ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం గుత్తి వంకాయ చేసుకుంటుంటాం, పొట్టల వంకాయ చేసుకుంటుంటాం కదా, ఇది కూడా వన్ ఆఫ్ the recipe అండి వంకాయల్లో. సో మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాన్ని ఇలా రసం పిండేసుకొని ఇందులో వేసేసుకోండి.
సో వంకాయలు ఆల్మోస్ట్ కొంచెం మగ్గిపోయాయి కాబట్టి కొంచెం మగ్గిపోయినప్పుడు ఇలా చింతపండు నీళ్ళు వేసుకోండి. అండ్ నీళ్ళతో పాటు మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒకసారి ఇలా వంకాయలకి నీళ్లు పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. అండ్ పొడిలో మనం ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాం కదండి, అది గుర్తుపెట్టుకొని ఈ పులుపుకి తగ్గట్టుగా ఇంకొంచెం ఉప్పు వేసుకొని సో వంకాయలకి పులుపు ఉప్పు అన్నీ పట్టేలాగా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. సో ఇలా మధ్య మధ్యలో తీసి ఇంకో వైపుకు తిప్పుకోండి. వంకాయలు అన్ని వైపులా బాగా ఉడికేలాగా అన్ని వైపుకు తిప్పుకుంటూ వంకాయలు ఎక్కడ మీరు మెత్తబడనీయకండి. సో పూర్తిగా అంటే ఎక్కడ చితకనివ్వకండి. సో మీరు స్పూన్తో కలిపేటప్పుడు చితికిపోకుండా నీట్గా జాగ్రత్తగా అటు ఇటు తిప్పండి. అండ్ మనం చేసుకున్న మసాలా పౌడర్ ఒక ఫైవ్ మినిట్స్ చింతపండు నీళ్ళల్లో వంకాయలు ఉడికాక ఇంకా వేసేయండి. సో కర్రీ కన్సిస్టెన్సీ కోసం కొద్దిగా వాటర్ వేసుకొని, సో వంకాయలు ఆల్రెడీ చా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి కాబట్టి మీరు ఎక్కువగా స్పూన్ పెడితే చితికిపోతాయి. సో ఇలా ఒకసారి ప్యాన్ అలాగా అనేస్తే మనకి అన్నీ ఒకసారి కలిసిపోతాయి. సో ఇంకిప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసేయండి. అంతే అండి, మీకు టేస్టీ టేస్టీ కారపు వంకాయ రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్లీ ఒక్కసారి అయితే ట్రై చేయండి తెలియని వాళ్ళు ఈ recipe. So guarantee every week ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేస్తారు. సో చూసారా, వంకాయ అన్ని వైపులా బాగా ఉడికిపోయింది అండ్ పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయింది. అండ్ కరెక్ట్గా పులుపు పడి కారం పడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది మీరు వేడి వేడి అన్నంలో, ఇది కారపు వంకాయ కాబట్టి ముద్దపప్పు వేసుకోండి. కందిపప్పుతో అయినా పెసరపప్పుతో అయినా ముద్దపప్పు వేసుకొని ఈ వంకాయ తింటే అల్టిమేట్గా టేస్ట్ ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ మీరు ఇది ఇంట్లో తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.